హలో వ్యూవర్స్, అందరికీ నమస్తే. సో ఇక్కడ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఈరోజు గ్రాండ్ సెలబ్రేషన్స్. ఎందుకంటే మన VAARAHI SILKS Kukatpally road number one లో మరొక బ్రాంచ్ ని చాలా గ్రాండ్ గా ఓపెన్ చేసుకుందనమాట. నటసింహం నందమూరి బాలకృష్ణ అండ్ అలాగే మీనాక్షి చౌదరి అయితే చాలా గ్రాండ్ గా ఓపెన్ చేశారు. సో ఇక్కడ క్రౌడ్ అయితే చాలా వచ్చేసింది. సో ఆల్రెడీ సెకండ్ బ్రాంచ్ వచ్చిందంటేనే వాళ్ళు సక్సెస్ అయ్యారు కాబట్టి సెకండ్ బ్రాంచ్ ని కూడా ఓపెన్ చేశారు. సో మరి ఇక్కడ దీంతో పాటు అందరికీ, మహిళలందరికీ కూడా ఒక మంచి ఆఫర్ కూడా ఇచ్చారనమాట. సో ఎవరైతే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి twenty two carats gold coin అనేది గిఫ్ట్ ఇవ్వడంగా జరుగుతుంది. అండ్ అలాగే లోపల కలెక్షన్ కూడా చాలా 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 బాగుంది. సో క్రౌడ్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది, మనకి ఎంట్రన్స్ లోనే తెలుస్తుంది. చూడండి, చాలా బాగుంది అసలు, చాలా బ్యూటిఫుల్ గా మనకి సేమ్ థీమ్ తోటి డెకరేట్ చేశారనమాట. వెంకటేశ్వర స్వామి తోటే మనకి అందరినీ కూడా welcome చేస్తున్నారు. సో క్రౌడ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఈ రోజే ఓపెనింగ్ కాబట్టి చాలా మంది వచ్చారనమాట. అండ్ ఇక్కడ చూస్తే కలెక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ తోటి షాపింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. చూసారు కదా, చాలా నంబర్ ఆఫ్ కలెక్షన్ ఇక్కడ మనకి ఉండబోతుంది. స్పెషల్ గా ఏంటంటే త్రిపుల్ నైన్ నుంచి తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ VAARAHI SILKS స్టోర్లో మెయిన్గా కూకట్పల్లి బ్రాంచ్లో మనకి అవైలబుల్గా ఉండబోతున్నాయి అన్నమాట. అండ్ అలాగే అమ్మాయిలకి ఇష్టమైన శారీస్ వాటన్నిటినీ కూడా చాలా క్రియేటివ్గా వాళ్ళు మలచి మన కోసం ఇంత మంచి శారీ కలెక్షన్ని తీసుకొచ్చారు. అండ్ మంచి ఆఫర్ ప్రైస్ తోటి. అండ్ ఈ ఆఫర్ వచ్చేసి మనకి ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఈ ఫోర్త్ నుంచి ఫోర్టీన్త్ దాకా కూడా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం అంతా కూడా మనకి చాలా ఫిల్ అయిపోయింది ఇక్కడ. ఏం శారీస్ తీసుకోవాలో నాకు చూడ్డానికి నాకే ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు సరిపోవట్లేదు.